మనోజ్, నిన్ను అల్లారుముద్దుగా పెంచాను. నీ చదువు కోసం చాలా ఖర్చు పెట్టాను. పెళ్ళాం మాటలు విని మనోజ్ నువ్వు నా గుండెలపై తన్నావు. తాగుడుకు అలవాటు పడి చెడు మార్గంలో వెడుతున్నావు. నేను మనోజ్ కొన్ని కారణాల వల్ల ఇద్దరం ఘర్షణ పడ్డాం. ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి. అయినా మనోజ్, ఇంట్లో ఉన్న అందరినీ ఎందుకు కొడుతున్నావు? బతుకు తెరువు కోసం వచ్చిన పనివాళ్లను కొట్టటం మహాపాపం. నీ దెబ్బల వల్ల, నీ దాడి వల్ల కొందరికి గాయాలయ్యాయి. అయినా సరే నిన్ను కాపాడాను. నువ్వు ఆరోపిస్తున్నట్లు విద్యాసంస్థల్లో ఏ తప్పు లేదు. ప్రతిదీ లీగల్గా ఉంది. అయినా సరే అన్నతో పాటు వినయ్ను కూడా కొట్టడానికి వచ్చావు మనోజ్. నీ అన్నను చంపుతానని బెదిరించావు. అయినా నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం ఎక్కడుంది? ఇది నా కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు. అయినా సరే రోడ్డెక్కి రచ్చ చేసి నానా యాగి చేసి నా పరువు తీశావు. ఏంటి, ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా? రాయాలా వద్దా అనేది నా ఇష్టం. పిల్లలకు ఇస్తానా, దాన ధర్మాలు చేస్తానా అనేది నా ఇష్టం. మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు, అయినా నేను సంపాదించుకున్నా. మనోజ్ నన్ను కొట్టలేదు. మేమిద్దరం ఘర్షణ పడ్డాం. నా ఇంట్లోకి మనోజ్ అక్రమంగా చొరబడి నా మనుషుల్ని కొట్టాడు. అందుకే నాకు రక్షణ కావాలని పోలీసులను వేడుకున్నాను. నీ కూతుర్ని వచ్చి తీసుకెళ్ళు, లేదా నా దగ్గర వదిలిపెట్టినా ఇబ్బంది లేదు మనోజ్. నువ్వు చేసిన నానా రచ్చతో మీ అమ్మ హాస్పిటల్లో చేరింది. సరే, పోలీసుల సమక్షంలోనే నీ బిడ్డను నీకు అప్పగిస్తా.